ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకుల అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, నిత్యము అందరినీ ఆయురారోగ్యాలుగా కాపాడాలని కోరుకుంటూ 17వ తారీఖు 12వ నెల 2023 నుండి 14 జనవరి 2024 వరకు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఏడాది తర్వాత ధనుసు రాశిలో రవి సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని 1 పాదం కలిపితే మేషరాశి. మేషరాశి యొక్క అధిపతి కుజుడు. వీరికి భాగ్యస్థానంలో రవి సంచారం చేయనప్పుడు భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాల మధ్య సమన్వయ లోపం లేకుండా చూసుకునేటువంటి మానవ ప్రయత్నం మనం చేయగలగాలి. ఎవరైనా ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించుకోవడం, చేస్తున్న వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో అవకతవకలు ప్రతి చోట ఉంటాయి. దానిని సమగ్రంగా తెలుసుకొని మీరు చర్చించగలిగితే చర్చలకు ఫలితం ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరో వాళ్ళు అన్నారు కదా, వీళ్ళన్నారు కదా అని చెప్పి మీ యొక్క భాగస్వామ్యపు వారిపైన అన్నారనుకోండి, మానవ సంబంధాలు, ఆర్థిక సంబంధాలు, ఆర్థిక సంబంధాలు అనేక రకాల విభేదాలకు దారితీసే పరిస్థితి అధికంగా ఉంటుంది. ప్రధానంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, పారిశ్రామికవేత్తలు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి గమనించాలి. వృషభ రాశి వారికి సూర్యభగవానుడు ధనుసు రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. వృషభ రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రంలోని 4 పాదాలు, మృగశిర నక్షత్రంలోని 1, 2 పాదాలు కలిపితే వృషభ రాశి అవ్వడం జరుగుతుంది. వృషభ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వీరికి అష్టమ స్థానంలో అనగా ఆయుస్థానంలో ధనుసు రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ప్రధానంగా దూరవాయు జల ప్రయాణాలకు దూరంగా ఉండడం, మీ జన్మ నక్షత్రం రోజున ప్రధానంగా శనివారం రోజున, అలాగనే మీరు ఏదైనా ఒక పనులు అయితే చేస్తున్నారో ఈ మాసంలో అంత సరైనటువంటి కాదు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యంగా ఉండే ప్రయత్నం చేయాలి. చిన్న చిన్న విషయాలకు దయచేసి ఆందోళన తగదు. ఏదైనా ఒక పనులు చేసేటప్పుడు ఏకాగ్రత అవసరం. ప్రధానంగా వ్యవసాయ సోదరి సోదరీమణులు, వాహనాలు నడిపేటువంటి వారు, అలాగనే జల ప్రయాణాలు చేసేటువంటి వారు, ఏదో ఆయుధాలతో పనిచేసేటువంటి వారు ఎంతో జాగ్రత్తలు అవసరం. కనుక ఈ మాసంలో వీలైనంత వరకు మౌనంగా ఉండడం, ప్రశాంతంగా ఉండడం, ఆధ్యాత్మికంగా ఉండడం, గొడవలకు దూరంగా ఉండగలిగినట్లయితే 90% యొక్క ప్రమాదాలను, ఆపదలను నివారించే పరిస్థితి ఉంటుంది. ప్రధానంగా హోటల్ వ్యాపారస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు అందరికీ కూడా ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. మిథున రాశి వారికి ఏడాది తర్వాత ధనుసు రాశిలో రవి భగవానుడు సప్తమ స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, ఆరుద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 3 పాదములు కలిపితే మిథున రాశి. మిథున రాశి యొక్క అధిపతి బుధుడు. సప్తమ స్థానంలో కళత్రత స్థానంలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, నూతనమైన భూములు, గృహాలు, బంగారు ఆభరణాలను కొనుగోలు, క్రయ విక్రయాలు యోగదాయకం. అలాగనే మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉండబడినటువంటి ఆగిపోయిన పనులకు మంచి కాలం కలిసి రావడం, ప్రభుత్వ అధికారుల నుండి, తల్లిదండ్రుల నుండి, ఇంట్లో వారందరి నుంచి సలహాలు సూచనలు పొందిన కలిగినట్లయితే మీకు అద్భుతమైనటువంటి మంచి యోగదాయకమైన కాలము అని చెప్పి గమనించాలి. కనుక సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, స్వయం సేవా వృత్తుల వారందరికీ, అలాగనే గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారికి, జల వ్యాపారాలు చేసేటువంటి వారికి చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. కర్కాటక రాశి వారికి ఏడాది తర్వాత ధనుసు రాశిలో రవి భగవానుడు 6వ స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలోని చివరి పదం 4వ పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. రాశాధిపతి చంద్రుడు. వీరికి 6వ స్థానంలో రుణ రోగ శత్రుస్థానంలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు, అలాగనే ఒకవైపు అష్టమ స్థాన శని సంచార స్థితి జరుగుతూ ఉంది కనుక దయచేసి చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, ఏదైనా ఒక పని చేసేటప్పుడు తెలిస్తేనే మీరు పని చేయండి. లేకపోతే రోగాలను తెచ్చుకోవడం, అడ్డదిడ్డమైనటువంటి వ్యాపారంలోకి మీరు తలదూర్చడం, అపోహలకు వెళ్ళడం, అనర్థాలకు దారితీయడం, ఆర్భాటాలకు వెళ్ళి మీ యొక్క ధనం ఖర్చు అవ్వడము, స్థిర చరాస్తులు పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక జల వ్యాపారస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, హోటల్ వ్యాపారస్తులు, అలాగనే నీటితో కూడుకున్నటువంటి ఆహార పదార్థాలు, స్వీట్ హౌస్ల వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండాలి సుమా అని చెప్పి జ్యోతిర్విజ్ఞాన్ తెలియజేస్తుంది. సింహరాశి వారికి రవి భగవానుడు పంచమ స్థానంలో ధనుసు రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా క్లుప్తంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బా నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి అవడం జరుగుతుంది. సింహరాశి యొక్క అధిపతి రవి. ఆ రవి భగవానుడు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంతాన స్థానంలో సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, పిల్లల్ని ఉన్నత స్థాయికి తీసుకురావాలనేటువంటి కోరిక నెరవేరడం, తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ప్రభుత్వపు ఉద్యోగాలు రావడం, స్థిరాస్తులలో చరాస్తులలో మార్పులు రావడం, తాత ముత్తాత నుంచి మీకు వచ్చేటువంటి ఆ యొక్క ఆస్తులు సంక్రమించడం, వీరికి విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి భద్రతతో కూడుకున్నటువంటి తల్లిదండ్రులతో ఆశీస్సులు మీరు పొందగలిగినట్లయితే మీకు అద్భుతమైనటువంటిది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు, అలాగనే ప్రైవేట్ రంగంలో ఉండబడిన వారు, సాఫ్ట్వేర్ రంగం వారు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు ఇది మంచి యుగము అని చెప్పి, మంచి కాలము అని చెప్పి గమనించాలి. కన్యరాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు, అర్ధాష్టమ సంచార స్థితి జరిగినప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో, ఎలాంటి ప్రమాదాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరా నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రంలోని 4 పాదాలు, చిత్తా నక్షత్రంలోని 1, 2 పాదాలను కలిపితే కన్యరాశి. కన్యరాశి యొక్క అధిపతి బుధుడు. ఈ రాశి వారికి రవి భగవానుడు ఏడాది తర్వాత ఇక్కడ సంచారం చేయనప్పుడు వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, ఆదివారము, శనివారం రోజున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం ఉత్తమోత్తమం. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో వాయిదా వేసుకోవడం మంచిది కూడా. అంటే ఆవేశానికి వెళ్ళడం, అనర్థాలకు దారితీయడం, చిన్న చిన్న విషయాలకు తగాదాలకు వెళ్ళడం, పోలీస్ స్టేషన్లు, గొడవలు, యంత్ర ఆయుధ ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కనుక ఇలాంటి కాల సమయంలో ప్రశాంతత, మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత మంచిదని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. ప్రధానంగా వంటలు వండేటువంటి వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవనాల కార్యక్రమాలు, స్వయం వృత్తులు, వ్యాపార రంగంలో ఉండబడిన వారు ఎన్నో జాగ్రత్తలు అవసరం అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. తులారాశి వారికి రవి భగవానుడు ధనుసు రాశిలో ఏడాది తర్వాత తృతీయ స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే తులారాశి. తులారాశికి అధిపతి శుక్ర భగవానుడు. వీరికి ధనుసు రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయడం వల్ల దాతృస్థానంలో ఉండడం, తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో, సోదర సోదరీమణులతో మీరు ఆప్యాయంగా అనురాగంగా ఉండగలగాలి. మానవ సంబంధాల్ని దయచేసి మానవ సంబంధాలుగానే చూడండి. ఆర్థిక సంబంధాలుగా మార్చుకున్నారా స్థిర చరాస్తులలో ఇబ్బందులు ఉండడం, బంధుత్వాల్లో ఇబ్బందులు ఉండడం, అనేక రకాలమైనటువంటి పనులలో మీరు ఇబ్బందికి గురి చేసుకోకుండా ఉండబడినటువంటి వాటితోనే మౌనంగా, ధ్యానంగా, ఆధ్యాత్మికంగా ఉండగలిగినట్లయితే కుటుంబంలో, సమాజంలో మీకు ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు మీ సొంతం కాబోతున్నాయని చెప్పి గమనించాలి. వ్యవసాయ సోదరి సోదరీమణులకు, అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు, పారిశ్రామికవేత్తలకు ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి. వృశ్చిక రాశి వారికి రవి భగవానుడు ధనుసు రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు, ధనావాకు కుటుంబ స్థానంలో రవి భగవానుడు సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా విశాఖ నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి యొక్క అధిపతి కుజుడు. వీరికి ధనావాకు కుటుంబ స్థానంలో రవి సంచారం చేయనప్పుడు ఒకవైపు వీరికి అర్ధాష్టమ శని సంచార స్థితి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే. కనుక ఈ ధనస్థానంలో రవి సంచారం చేసినప్పుడు దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. హంగులకో ఆర్భాటాలకో ప్రతీకారం తీర్చుకునేటువంటి కాల సమయం ఇది కానే కాదు. ఇలాంటి కాల సమయంలో మౌనం, ప్రశాంతత, పెద్దవారి మాట వినడం, సత్కర్మ చైవ సత్ఫలిత అన్నట్టుగా మీరు మంచి కార్యక్రమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు మీకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆవేశానికి వెళ్ళినా, అనర్థాలకు వెళ్ళినా, చెప్పుడు మాటలు విన్నా ధనం పోతుంది, సమయం పోతుంది, అనారోగ్యం మీకు వెంటాడుతుంది, మీ యొక్క ధనము ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. కనుక మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున మౌనం, దూర వాయు ముఖ్యమైన ప్రయాణాలు వాయిదా వేసుకుని ఉత్తమోత్తమం. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు చేసేటువంటి వారు, అనేక రంగాల వారందరికీ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి.
ధనుసు రాశి వారికి ధనుసు రాశిలోనే రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో క్లుప్తంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా మూలా నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి అవడం జరుగుతుంది. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. రాశిలోనే ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారం చేయడం వలన అనవసరమైన ప్రయాణాలు, చిన్న చిన్న వాటికి ఆందోళన, అనేక రకాలమైనటువంటి వ్యక్తిగత విషయాలను అనేక మంది తెలుసుకోవాలని చెప్పి తాపత్రయపడుతూ ఉంటారు. అలా కాకుండా మీరు మౌనంగా ఉంటూ, ధ్యానంగా ఉంటూ నిత్యము సూర్య నమస్కారం, అలాగనే సూర్య భగవానికి అర్ఘ్యము, అలాగనే సూర్య నమస్కారాలను అవలంబించుకోగలిగినట్లయితే మీరు అద్భుతమైనటువంటి ఆరోగ్యానికి, ఆహ్లాదకరమైన జీవితానికి, ప్రశాంత జీవితానికి స్వాగతం పలకడానికి అనుకూలంగా ఉంటాయి. లేదు వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, ఏదో అనుకుంటున్నారని చెప్పి మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి మీరు చెప్తేనే పక్క వాళ్ళకు తెలిసే పరిస్థితి ఉంటుంది. కనుక కొద్దిపాటి మౌనంగా ఉంటూ ఆరోగ్యం పైన శ్రద్ధ చూపించగలిగితే అనేక రకాలమైనటువంటి రుగ్మతలు, శత్రువులను తగ్గించుకునే ప్రయత్నం అవుతుంది. లేకపోతే మానసిక వేదన, శిరోభారము, కంటి సమస్యలు, దేహదారుఢ్యంలో ఇబ్బందులు, చర్మ సమస్యలు వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున ముఖ్యమైన పనులను వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం. సాఫ్ట్వేర్ రంగంలో ఉండబడిన వారు, హార్డ్వేర్ రంగంలో ఉండబడిన వారు, జర్నలిస్టు, స్వయం వృత్తులు, ఉద్యోగ వ్యాపార కార్యక్రమం ఆచరింపజేసే వారందరూ ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం సూచిస్తుంది. మకర రాశి వారికి ఏడాది తర్వాత సూర్యభగవానుడు వ్యయంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదములు కలిపితే మకర రాశి అవుతుంది. మకర రాశి యొక్క అధిపతి శనైశ్వర స్వామివారు. వీరికి ఒకవైపు ఏళ్ళనాటి శని చివరార్ధ సంచార స్థితిలో జరుగుతుంది కనుక వ్యయంలో ఆరోగ్యకారకుడు ఏడాది తర్వాత సంచారం చేస్తున్నారు కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం, ధ్యానం, ప్రశాంతత, ఆరోగ్యకరమైనటువంటి ఆహ్లాదకర వాతావరణంలో ఉండడము చాలా మంచిది. కనుక దూరవాయు జల ప్రయాణం చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు కూడా గుర్తుపెట్టుకోగలగాలి. దయచేసి యంత్రాలతో, ఆయుధాలతో మీరు ప్రయోగాలు చేయొద్దు. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథులు యందు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేసుకోవడం, అప్పులు ఇచ్చి పుచ్చుకోవడం లాంటివి వాయిదా వేసుకోగలిగితే బాగుంటుంది. లేకపోతే మీ సంపాదించిన ధనంలో కొద్దిపాటి వ్యయానికి అనగా అనారోగ్యానికి ఖర్చు పెట్టే పరిస్థితి కొంచెం ఉంది. తస్మాత్ జాగ్రత్త. ప్రధానంగా డాక్టర్లు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, నీటి ఆధారిత ఉత్పత్తులైన చేపల ఉత్పత్తుల వ్యాపార కార్యక్రమాలు, గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకునే కనీస మానవ ప్రయత్నం చేయండి.
కుంభరాశి వారికి సూర్యభగవానుడు ధనుసు రాశిలో లాభస్థానంలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. కుంభరాశి యొక్క అధిపతి శనైశ్వర స్వామి వారు. వీరికి ఏడాది తర్వాత లాభస్థానంలో రవి సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనంతమైన మీ యొక్క ఆలోచనకు కష్టపడే గుణం మీ దగ్గర ఉండడం వలన, అనంతమైనటువంటి విశ్వంతో మీరు కనెక్టివిటీ అవ్వడం వలన, ధర్మంగా, న్యాయంగా, ఆధ్యాత్మికంగా ఉండడం వలన పట్టిందల్లా బంగారం అవడం, వృత్తులలో, వ్యాపారంలో అనంతమైన సంపద మీకు కేంద్ర బిందువు కాబోతున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో ఓర్పు, నేర్పు, సహనం, గౌరవాన్ని ఇవ్వడం, గౌరవాన్ని పుచ్చుకోవడం వలన స్థిర చరాస్తులు మీ సొంతం కాబోతున్నాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరులు, స్వయం వృత్తులు, చిరు వ్యాపారస్తులకు అనేక రకాలమైనటువంటి లాభం పొంచి ఉంది. కనుక దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి. ఒకవైపు ఎలనాటి శని ఉండినను మీరు ధర్మబద్ధంగా ఉండడం వల్ల, న్యాయంగా ఉండడం వల్ల మీ జీవితం చాలా యోగదాయకం. అపార సంపన్న కుబేరులు కాబోతున్నారు. కనుక జాగ్రత్తగా సద్వినియోగపరచుకోండి ధనాన్ని, సమయాన్ని, బంధుత్వాన్ని. మీనరాశి వారికి రవి భగవానుడు ధనుసు రాశిలో ఏడాది తర్వాత రాజ్యస్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదమైన 4వ పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలోని 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదములు కలిపితే మీనరాశి. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి విశేషంగా రవి భగవానుడు రాజ్యస్థానంలో సంచారం చేయడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అనంతమైనటువంటి నూతన అవకాశాలు ముందుకు రాబోతున్నాయి. కనుక గతంలో చేసినటువంటి కంపెనీలోనైనా రాబోయే కాలంలో అనేక మార్పులు రాబోతున్నాయి. గృహ మార్పు, ఉద్యోగ మార్పు, స్థల మార్పులలో మీ యొక్క పదవిలలో కీలకమైన బాధ్యతలు స్వీకరించబోతున్నారు. కనుక ఇలాంటి కాల సమయంలో ఓర్పు, నేర్పు, గౌరవాన్ని ఇవ్వడం, గౌరవాన్ని పుచ్చుకోవడం, అనేక రంగాలలో మీరు సన్మార్గంగా ఉండే ప్రయత్నం చేయగలిగినట్లే ఎనలేనటువంటి కీర్తి ప్రతిష్టలు మీ సొంతమవుతాయి. ఒకవైపు ఎలనాటి శని ప్రారంభంలో ఉండినను అద్భుతమైన ఐశ్వర్యానికి, ఆనందానికి, ఆరోగ్యకరమైన జీవితానికి మీనరాశి జాతకులు స్వాగతం పలకబోతున్నారని చెప్పడంలో ఏమాత్రమే సందేహం లేదు.
గృహంలో నివసించే అందరిపైనను సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులు ఉండగలగాలి అన్నట్లయితే ప్రధానంగా సూర్యుడు ఆరోగ్యకారకుడు, ఆత్మకారకుడు, పితృకారకుడు. కనుక తల్లిదండ్రుల మాట పిల్లలు వినకపోవడం, పిల్లలు సక్రమంగా చదువుకోకపోవడం, వేలకు తిండి తినకపోవడం, నిద్ర పోకపోవడం, అనారోగ్య సమస్యలు తెచ్చుకోవడం, ఈ మధ్యకాలంలో ప్రధానంగా మొబైల్ని రాత్రిపూట టీవీలను అలాగనే కంప్యూటర్ల ముందర గంటల తరబడి కూర్చోవడం వల్ల అనేక మందికి తలనొప్పులు, కంటికి సంబంధించిన సమస్యలు, చర్మ వ్యాధులు, అనేక వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇలాంటి కాల సమయంలో మనము స్వామివారి ఆశీస్సులు ఎలా పొందగలగాలి అన్నట్లయితే సూర్యుడు వచ్చేటువంటి కాల సమయానికి కాలకృత్యాలు తీర్చేసుకొని స్నానం చేసుకొని ఒక రాగి చెంబులో ఒక పిడికెడు గోధుమలను వేసుకొని సూర్యభగవానుడు రాగానే ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఒక 6 సార్లు, కుదిరితే 27 సార్లు, కుదిరితే 108 సార్లు మంత్రాన్ని ఉచ్చరింపచేసినట్లయితే సంపూర్ణంగా సూర్యుడి యొక్క ఆశీస్సులు కలిగి వీరికి కంటి సమస్యలు, దేహ సమస్యలు, ఆత్మ సమస్యలు, పితృదోష నివారణ కలుగుతుందని చెప్పి గమనించాలి. అలాగా చాలామంది యంత్రాలతో, ఆయుధాలతో పనిచేయడం కానీ పశువుల ప్రభావంతో ఉండబడిన వారు స్వామి యొక్క ఆశీస్సులు ఇంకనూ అదనంగా కావాలి అన్నట్లయితే ప్రతి ఆదివారం పూట ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు రవి హోర జరుగుతుంటుంది. అలాంటి కాల సమయంలో మౌనంగా ఉండడం, ఎరుపు వస్త్రాలు ధరింపచేయడము, ఒక ఎరుపు క్లాతులో ఒక కేజీంబాబు గోధుమలను మూటకట్టి వాటిపైన ఒక ఎర్రటిని ఒత్తిని దీపాన్ని వెలిగించి మీకు దిష్టి తీసుకొని ప్రవహించే నీటిలో ఈ ధాన్యాన్ని, క్లాతును దానం చేయడం వల్ల జల జీవరాశులు తిని మీ పైన ఉండబడినటువంటి శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలా కుదరలేదు, ఈ యొక్క గోధుమల్ని నీటిలో నానబెట్టి గోమాతకు ఆహారం ఏర్పాటు చేయండి. అలా కుదరలేదు, బ్రాహ్మణుడికి దానం చేయండి, అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఇదల్లా కాదండి, మా వల్ల అయ్యేటువంటి పరిస్థితి లేదు, ఈ పని యొక్క ఒత్తిడిలో నేను ఆరోగ్యాన్ని సక్రమంగా కాపాడుకోలేకపోతున్నాను, మానసిక వేదంతో ఉన్నాను, నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను అనేటువంటి పరిస్థితులు కలిగినటువంటి వారందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి రెమెడీ ఏమిటయ్యా అనగా, ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు ఒక చిటికెడ్ని గోధుమలను అందులో వేసి ఆ నీటితో స్నానం చేయడము ఆరోగ్య యోగము. అలాగనే ఈ యొక్క నవగ్రహ రవి వృక్షకల్ప దేవత అంటారు. అంటే ఎక్కడైతే వృక్షం ఉంటుందో అక్కడ సస్యశ్యామలంగా ఉంటుందని మనకు తెలుసు. అలాగా ఈ యొక్క రవిగ్రహ కల్పవృక్ష దేవతను గృహంలో కానీ, ఆఫీస్లో కానీ, కారులో కానీ, ఫ్యాక్టరీలో కానీ, కర్మాగారాల్లో ఉంచుకొని ప్రతిరోజు ఒక 6 సార్లు ఓం హ్రాం హ్రీం రోం సహ సూర్యాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింప చేసుకొని 2 అగరబత్తులు వెలిగించేసి ఈ వృక్షదేవత యొక్క చుట్టూ తిప్పినట్లయితే ఆ గృహంలో నిత్యము ఆయురారోగ్యాలు, ఆనందము, పితృదోషము, అలాగే ఆత్మకు సంబంధించినటువంటి దోషాలు, అనారోగ్యము, వాహన ప్రమాదాలు అలాంటివన్నీ కూడా నివారించబడి ఆరోగ్యం భాస్కరాదిత్య అన్నట్టుగా సూర్యభగవానుడు నిత్యము మన ఇంట్లో ఉంటూ ఆయన ఆశీస్సులు మన మీద ప్రసాదించడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ యొక్క కింది నెంబరు సంప్రదించి ఆ నవగ్రహ రవి వృక్షకల్ప దేవతను సొంతం చేసుకోగలరు. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయాన్ని రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా 100 సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ మిమ్మల్ని ఆధ్యాత్మికమైన కోణంలో ఉన్నత స్థితికి తీసుకొచ్చేంత వరకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ మీ యొక్క ముఖ కవళికలను, హస్తరేఖలను చూసి గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంతగా చూసినా పెళ్లి సంబంధాలు కుదరడం లేదా, ఎందుకు కుదరట్లేదు, ఎలాంటి అబ్బాయిని ఎలాంటి అమ్మాయిని వరుడుగా వధువుగా తెచ్చుకోవాలి, వారి యొక్క వివాహ జాతక పొంతనలో ఎలా ఉంటుందో మీకు సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం, 490 కేసులు పెట్టుకోవడం, కోర్టు సమస్యలు ఎక్కడం, అలాంటి పరిస్థితులు ఉండబడిన వారు మీ యొక్క పేర్లు పంపించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరులాగా మీరు నిత్యము కలిసి ఉండడానికి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు జరుగుతుంది. అలాగే మీకు కలిగినటువంటి సంతానం కలిగినటువంటి మీ యొక్క పిల్లలకు ఏ రోజు పుట్టారు, ఏ మాసంలో పుట్టారు, ఏ నక్షత్రంలో పుట్టారు అనేటువంటి వారి యొక్క పేర్లను ఆధ్యాత్మికమైన నామాలుగా మీకు మంచి అంటే పేర్లో వైబ్రేషన్స్ ఉండేటువంటి రైజింగ్ పేర్లు ఉండేటువంటి పేర్లను కూడా మీకు సజెషన్ చేయడం జరుగుతుంది. అలాగనే కాళభైరవ మంత్ర సాధన చేయాలనుకుంటున్న వారు కానీ, కాళభైరవ మంత్ర ఉపాసన చేయాలనుకుంటున్న వారు మన యొక్క దేవాలయంలో ఆధ్యాత్మికమైనటువంటి మీకు మంత్ర ఉపదేశాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలిగినట్లయితే మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఏడాది తర్వాత ధనుసు రాశిలో రవి భగవానుడు సంచారం చేయనప్పుడు అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను, మనశ్శాంతిని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు నిత్యం సూర్యనారాయణ దేవత అనుగ్రహ ఆయురారోగ్య ఐశ్వర్య ప్రసాద సిద్ధిరస్తు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి. ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు పొందండి.